Psychology ప్రాక్టీస్ బిట్స్ previous year. మొదటి ప్రశ్న, జంతువులు మానసిక రోగుల ప్రవర్తనను అధ్యయనం చేయడానికి అనువైన పద్ధతి క్రింది వానిలో? పరిశీలనా పద్ధతి అనువ అనుకూలమైనది. జంతువులు మానసిక రోగుల ప్రవర్తనను అధ్యయనం చేయడానికి పరిశీలనా పద్ధతి అనేది అనువైనది. తర్వాయి ప్రశ్న, పిల్లలు పుట్టుకతోనే భాషా సంబంధ అంతర్గత శక్తులతో జన్మిస్తారని చెప్పిన శాస్త్రవేత్త? చామ్స్కీ. తర్వాయి ప్రశ్న, చాలా తక్కువ ఉద్యోగులకు వేల మంది ఇంటర్వ్యూకు హాజరవుతున్నారు. ఇక నాకేం వస్తుందిలే అని ఇంటర్వ్యూకు హాజరు కాకపోవడంలో అనుసరించిన రక్షక తంత్రం? ఉపసంహరణ. తర్వాయి ప్రశ్న, ఎలాంటి శిక్షణ లేకుండా ఒక విద్యార్థి సమర్థవంతంగా చిత్రాలు గీయగలడానికి కారణం ఆ విద్యార్థి యొక్క సహజ సామర్థ్యం. తర్వాయి ప్రశ్న, గార్డ్నర్ ప్రకారం క్రీడాకారులు కలిగి ఉండే ప్రజ్ఞ? శారీరక స్పర్శాత్మక ప్రజ్ఞ కలిగి ఉంటారు క్రీడాకారులు. తర్వాయి ప్రశ్న, విరుద్ధమైన కోర్కెల ఫలితంగా వ్యక్తిలో ఏర్పడే బాధాకరమైన ఉద్వేగ స్థితిని ఏమంటారు? సంఘర్షణ అంటారు. తర్వాయి ప్రశ్న, ఎరిక్సన్ ప్రకారం ఉన్నత పాఠశాలలోని పిల్లలు ఈ మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారు. పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం. తర్వాయి ప్రశ్న, థార్న్డైక్ ప్రకారం వ్యక్తిలోని చాలక కౌశలాలను నియంత్రిస్తూ యాంత్రిక ప్రజ్ఞను ప్రభావితం చేసే మెదడు యొక్క భాగం? మధ్య మెదడు ప్రభావితం చేస్తుంది. తర్వాయి ప్రశ్న, వ్యక్తి వికాస దశలలో సర్దుబాటు దశగా పిలువబడే వికాస దశ? మధ్య వయసు. తర్వాయి ప్రశ్న, పాలపీకతో పాలు తాగే అలవాటున్న పిల్లవానికి గ్లాస్తో పాలు ఇచ్చినప్పుడు మొదట పాత పద్ధతిలో చప్పరించడానికి ప్రయత్నించి తరువాత కొత్తగా గ్లాస్తో తాగడం నేర్చుకోవడం అనే సంజ్ఞానాత్మక ప్రక్రియ? అనుగుణ్యం.
తర్వాయి ప్రశ్న, రమేష్ పరీక్ష రాయాలంటే నదిని దాటి పక్క ఊరికి వెళ్ళాలి. ఒకరోజు వరదలు రావడం వల్ల పరీక్షకు వెళ్ళలేకపోయాడు. ఇక్కడ రమేష్కు కలిగిన ఆటంకం భౌతిక పరిసర ఆటంకం కలిగింది, ఫిజికల్ ఎన్విరాన్మెంట్ ఆబ్స్టెక్ల్. తర్వాయి ప్రశ్న, పిల్లలు ఆట వస్తువులను ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ ఒకరినొకరు అనుకరిస్తూ కొనసాగించే ఆట సమాంతర క్రీడ. తర్వాయి ప్రశ్న, సుమంత్ క్రికెట్ ఆడడం నేర్చుకున్నాడు. ఇప్పుడు అతను కంప్యూటర్ నేర్చుకోవాలనుకుంటున్నాడు. ఈ సందర్భంలో అభ్యాసన బదలాయింపు రకం శూన్య బదలాయింపు. తర్వాయి ప్రశ్న, ఇరవై ఐదు అర్ధరహిత పదాలతో కూడిన జాబితాను గణేష్ ఇరవై ప్రయత్నాల్లో నేర్చుకున్నాడు. ఒక నెల రోజుల తర్వాత అతనికి అదే జాబితాను తిరిగి నేర్చుకోమనగా ఈసారి అతను పద్నాలుగు ప్రయత్నాల్లోనే నేర్చుకున్నాడు. గణేష్ యొక్క పొదుపు గణన. పొదుపు గణనకు ఫార్ములా ఏంటంటే అసలు ప్రయత్నాలు అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యాసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ హండ్రెడ్. ఇది ఫార్ములా. ఎంత వస్తుంది? థర్టీ పర్సెంటేజ్ వస్తుంది. తర్వాయి ప్రశ్న, సుమలతకు సంస్కృతం రాదు కానీ భగవద్గీతలోని సంస్కృత శ్లోకాలను తప్పులు లేకుండా చెప్పగలదు. సుమలత స్మృతి రకం బట్టి స్మృతి. తర్వాయి ప్రశ్న, ప్రత్యక్ష పరోక్ష ప్రత్యామ్నాయ స్వీయ పునర్భరణాలను ప్రతిపాదించిన వారు క్రింది వానిలో బండూరా ప్రతిపాదించారు. తర్వాయి ప్రశ్న, యానిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ అను గ్రంథ రచయిత థార్న్డైక్. తర్వాయి ప్రశ్న, పావలో ప్రయోగంలోని కుక్క తాను నిబంధనం చేయబడిన గంట శబ్దానికి మాత్రమే లాలాజలం స్రవించి మిగతా శబ్దాలకు లాలాజలం స్రవించకపోవుటకు కారణం ఉద్దీపన విచక్షణ. తర్వాయి ప్రశ్న, బోధనా యంత్రాలను మొదటిసారిగా ఉపయోగించిన వారు క్రింది వానిలో ప్రెస్సీ ఉపయోగించారు బోధనా యంత్రాలను మొదటిసారిగా. తర్వాయి ప్రశ్న, స్కాఫోల్డింగ్ అనగా? సహకారం అందించటం. తర్వాయి ప్రశ్న, మానసిక చలనాత్మక రంగానికి చెందినది క్రింది వానిలో. అనుకరణ అనేది మానసిక చలనాత్మక రంగానికి చెందింది. తర్వాయి ప్రశ్న, అభ్యాసనకు అత్యంత తగిన అర్థం క్రింది వానిలో. ప్రవర్తనా మార్పు, మోడిఫికేషన్ ఆఫ్ బిహేవియర్. తర్వాయి ప్రశ్న, బుద్ధిమాంద్యుల బోధనా క్రమంలో పాయింట్లు, డబ్బు మొదలైనవి ఇవ్వటం ఈ పునర్బలన రకానికి చెందిను. గౌణ పునర్బలనానికి చెందిను. తర్వాయి ప్రశ్న, శోధనాధారిత అభ్యాసనంలో విద్యార్థి అభ్యాసనకు అన్వేషణను ఉపయోగిస్తాడు. తర్వాయి ప్రశ్న, బోధనా ప్రక్రియకు సంబంధించి జీన్ పియాజే, బ్రూనర్ల అభిప్రాయాలపై సరైన ప్రవచనం క్రింది వానిలో. బోధనకు పిల్లల పరిపక్వతకు సంబంధం లేదని బ్రూనర్ భావన. తర్వాయి ప్రశ్న, బార్ట్లెట్ ప్రకారం సమూహం నందుల సభ్యులతో సంబంధం లేకపోయినా ఒక విషయంలో ప్రత్యేక సామర్థ్యం కలిగి సమూహంపై ప్రభావం చూపే నాయకులను ఎలా పిలుస్తారు? నిపుణులను పిలుస్తారు, ఎక్స్పర్ట్స్. తర్వాయి ప్రశ్న, భావ వ్యక్తీకరణ హక్కు బాలల హక్కుల్లో క్రింది వర్గానికి చెందిను. భాగస్వామ్య హక్కు కిందకి చెందిను. తర్వాయి ప్రశ్న, సిసిఈ ప్రకారం కళలు, సాంస్కృతిక విద్యలను బోధన చేయవలసిన ఉపాధ్యాయుడు? విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడు. తర్వాయి ప్రశ్న, భాష గురించి జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు యొక్క భావన కానిది క్రింది వానిలో. ఇంటి భాష అనవసరమని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. ఇంటి భాష అవసరం. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు అనేది అందుబాటు, నమోదు, నాణ్యత మరియు సమానత్వాలకు సంబంధించినది విద్యా హక్కు అనేది. ఇవి కొన్ని ముఖ్యమైన psychology practice bits. Thank you.